హాయ్ అండి, welcome to our channel hansicherrycutefamily. Friends, ఈ వీడియోలో మేము ఒక పూజ కార్యక్రమానికి వెళ్ళామన్నమాట. సో ఆ వీడియోని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు అలా సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి ప్రమోట్ అవుతాయి. సో అది ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే మేము విజయవాడకి దగ్గరలో ఒక విలేజ్ ఉంటుంది నున్నా అని. ఆ విలేజ్కి దగ్గరలో ఒక పెద్ద మామిడి తోట ఉంటుందండి. సో ఆ మామిడి తోటలో మా హస్బెండ్ అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ ఏంటంటే ఒక పూజని చేశారు, ఒక పూజ కార్యక్రమాన్ని. వాళ్ళందరూ కలిసి ఏంటంటే ఒక ఫామ్ని తీసుకున్నారండి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్. సో ఆ ఆ తీసుకున్న ఫామ్లో ఒక పూజ చేస్తే మంచిది కదా అని చెప్పి చేశారు. సో అలా ఇక్కడ యజ్ఞాలు హోమాలు అన్నీ జరిగాయండి ఒకరోజు. అండ్ ఆ ఫామ్లోనే ఇక్కడ చూడండి ఆవులను కూడా పెంచుతున్నారు. అండ్ ఇక్కడ ఉన్న రెండు దూడల్లో పాపం ఒక దూడకి అమ్మ లేదండి. సో అందుకనే ఈ ఆవు దగ్గరే రెండు దూడలు కూడా పాలు తాగుతున్నాయి. అండ్ ఈ రెండు కూడా చూడండి మంచిగా హ్యాపీగా ఫ్రెండ్స్ లాగా ఆడుకుంటున్నాయి. యాక్చువల్గా మా నాన్న వాళ్ళ ఇంట్లో కూడా ఉంటాయండి, కానీ నాకేంటంటే ఇన్ని ఇయర్స్గా వాళ్ళ ఇంట్లో పెరిగినా కానీ ఇలా చిన్న పిల్లలు చిన్న దూడలు పుట్టిన వెంటనే ఆడుకుంటాయి కదా చెంగు చెంగున పరుగులెడుతూ, అవి అలా పరుగులెడుతుంటే నాకు నా నన్ను ఎక్కడొచ్చి పొడి చేస్తాయని చాలా భయపడిపోతానండి నేను ఇప్పటికీ కూడా. అండ్ తర్వాత అయితే ఫ్రెండ్స్ ఒక పక్కనే ఒక చిన్న పార్క్ ఉంది. ఆ పార్క్కి వెళ్ళి మంచిగా టైం స్పెండ్ చేసాము.
ఇటు చూడు, హాయ్ చెప్పే hansi. అక్కడ వరకు ఎక్కితే తీస్తాను ఆ పైకి. పర్లేదు, అలా కోతిలాగా ఎక్కు పైకి. చెర్రీ అమ్మకి హాయ్ చెప్పు. ఇది ఎక్కు, ఇది ఇది ఇదిగో ఇది తీసానులేరా. స్ట్రైట్గా రాదు, కట్ అయిపోద్ది.
అండ్ తర్వాత అయితే ఇంకా నెక్స్ట్ డే అయితే మేము అక్కడ త్రీ డేస్ ఉన్నామండి. నెక్స్ట్ డే ఏంటంటే అక్కడ చుట్టుపక్కల చాలా ఫార్మ్స్ ఉన్నాయండి. ఒక గురుకుల పాఠశాల కూడా ఉంది, దాన్ని కూడా చూడడానికి వెళ్ళాము. బట్ అక్కడ వాళ్ళు మొబైల్స్ అవి అలో చేయరు కదా, అందుకే ఏం తీయలేదు. ఈ ఇల్లు అయితే మేము అక్కడ స్టే చేసామండి ఈ ఇంట్లోనే త్రీ డేస్. సో ఆ ఇల్లు అనమాట. మా మా హస్బెండ్ వాళ్ళకి ఒక మేడం ఉంటారు, ఆ మేడం ఆ ఇంట్లో ఉంటారనమాట. సో మేము ఉన్న త్రీ డేస్ కూడా అక్కడే ఉన్నాము. అండ్ ఇక్కడ లంచ్ కూడా ఏర్పాటు చేశారండి. అండ్ ఇక్కడ చూడండి మా ఆయన, సో ఏంటంటే ఆయన జంతు ప్రేమికుడు అనమాట. సో తర్వాత ఇంకా నెక్స్ట్ అయితే మేము వెళ్ళిపోయామండి, ఇంకా ఉండలేదు అక్కడ. ఇంకా ఆర్గానిక్ ఫెస్టివల్ కూడా అయింది నెక్స్ట్ టూ డేస్. బట్ ఇంకా మేము ఉండలేక వెళ్ళిపోయాము. మా హస్బెండ్ ఒక్కరే ఉన్నారు. ఆయన అంటున్నారు మీరైతే మంచి ఫుడ్ని మిస్ అయిపోయారని చెప్పి. సరేలే ఈసారి మిస్ అయిపోతే ఇంకోసారి కవర్ చేసేస్తాంలే అని చెప్పి నేను కూడా ఇంకా రివర్స్ కౌంటర్ ఇచ్చాను. అండ్ ఏంటంటే ఫ్రెండ్స్ ఇక్కడ ఈ ఆర్గానిక్ ఫెస్టివల్లో మొత్తం organicfood అనమాట. అంటే ఫుడ్ అనే కాదు, యాక్చువల్లీ అక్కడ చాలా ప్రొడక్ట్స్ అండి, organic ప్రొడక్ట్స్ మాత్రమే, మనకి మందులు వేయకుండా పండించే ప్రొడక్ట్స్ని మాత్రమే అక్కడ సేల్ చేస్తారండి. తెచ్చి ఆ టూ డేస్ అక్కడ పెడతారనమాట. అంటే ఒక ఫంక్షన్ హాల్ లాగా ఉంటుంది కదా, అలాంటిది ఒక ప్లేస్ తీసుకొని ఆ ప్లేస్లో వాళ్ళు అరేంజ్ చేస్తారనమాట అవన్నీ కూడా.
ఇక్కడైతే మా ఆయన అండ్ వాళ్ళ మేడం కలిసి ఫొటోస్ తీసుకుంటున్నారు. ఏంటి అంటే వాళ్ళు ఎవరి దగ్గరైనా ప్రొడక్ట్స్ కొన్నా కానీ అవి వాళ్ళకి గుర్తుగా, అంటే నార్మల్గా అందరం అన్నీ కొంటామండి, బట్ ఇదేంటంటే ఒక మెమరీ అన్నమాట. ఆర్గానిక్ ఫెస్టివల్ అనేది organic ఫుడ్ని ఇష్టపడే వాళ్ళకి ఒక మెమరీ లాగా ఉంటుంది. సో ఇదేంటంటే వన్ ఇయర్ ఆర్ టూ ఇయర్స్కి ఒకసారి చేస్తారనుకుంటా, నాకు కరెక్ట్గా ఐడియా లేదండి. బట్ ఇక్కడికి ఏంటంటే ఫ్రెండ్స్, చాలామంది అంటే రకరకాల రైతులు రకరకాల పంటలతో, అంటే వాళ్ళు పండించిన పంటలతో ఇక్కడికి వస్తారు. అంటే ఇక్కడ నార్మల్గా పండించుకుంటారు కదా పంటలు రైతులు, సో వాళ్ళే డైరెక్ట్గా తెచ్చి కూడా అమ్ముకుంటారు. అలాగే అండ్ మధ్యవర్తులు ఉంటారు కదా అండి, సో కొనుక్కున్న వాళ్ళు, రైతుల దగ్గర కొనుక్కున్న వాళ్ళు వాళ్ళు కూడా తెచ్చి అమ్ముతారు. మొత్తానికైతే ఇక్కడ ఏంటంటే మొత్తం ఆర్గానికేనండి. organic అంటే కెమికల్స్ లేకుండా పండించిన పంటలు మాత్రమే ఇక్కడ తెచ్చి పెడతారు. ఆ రెండు రోజుల్లో మనకి ఏం కావాలన్నా సరే అండి, కాయగూరలనే కాదు చాలా రకాల ఐటమ్స్ అండి, ఇంటికి కావాల్సిన ప్రొడక్ట్స్ అన్నీ, అంటే తినేవి మాత్రమే. ఏంటంటే ఫ్రెండ్స్ తినేవి అండ్ అంటే మన స్కిన్కి యూజ్ చేసేవైనా సరే, అండ్ మన హెల్త్కి ఏమైనా ఇష్యూస్ ఉన్నా సరే ఆయుర్వేదిక్ మందులు అలాంటివన్నీ కూడా ఇక్కడ ఉంటాయండి. అండ్ మన వంటల్లో వంటల్లో యూజ్ చేసే మసాలా సామాన్లని, ఆయిల్ తలక పెట్టుకునే ఆయిల్స్, ఒంటికి రాసుకునే సోప్స్ మొత్తం అండి చాలా వరకు ఉంటాయి. అన్నీ కూడా ఆర్గానికేనండి. అండ్ ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్ రకరకాలవి, అంటే ఓన్లీ ఇలాంటి ప్రొడక్ట్స్ అనే కాదు, చాలా రకాలండి. నాకు కరెక్ట్గా ఐడియా లేదు, కొన్ని ప్రొడక్ట్స్ ఏంటో కూడా నాకు తెలీదు. బట్ ఏంటంటే ఫ్రెండ్స్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా కొంచెం కాస్ట్ అయితే ఎక్కువగానే ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకి పండించే వాళ్ళకి కూడా organic వ్యవసాయం అంటేనే వాళ్ళకి చాలా కష్టంతో కూడుకున్న పని అండి అది. అంటే ఏంటంటే వాళ్ళు చాలా మదుపు పెట్టి పండించాల్సి వస్తుంది, కెమికల్స్ వేయకుండా, అంటే పురుగుల నుంచి పంటని కాపాడుకోవడం కోసం చాలా రకాలుగా వాళ్ళు ఖర్చు పెడతారు కదా అండి, చాలా ఎక్కువ పెట్టాల్సి వస్తుంది. సో ఏంటంటే అవి మనకి అమ్మడానికి వచ్చేసరికి రేట్ కూడా ఎక్కువగానే ఉంటుందండి. సో ఏంటంటే మనకి ఏవైనా మన హెల్త్ పాడైపోయిన తర్వాత మనం ఏదైనా చేసే కంటే ముందే మనం అలాంటి ప్రొడక్ట్స్ని, అంటే మనకి ఏవైతే మంచిదో, అంటే organic, మనం కెమికల్స్ యూజ్ చేయకుండా పండించిన పంటలు, అలాంటి వాటిని కాయగూరలు, పళ్ళు ఏవైనా కానీ, సో అలాంటి వాటిని మనం యూజ్ చేయడం వల్ల మనం కొంచెం జాగ్రత్తగా ఉన్నట్లు ఉంటుంది కదా అండి. మా ఆయన అయితే ఫ్రెండ్స్ organic ఫుడ్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. ఏంటి అంటే నేను అంటు అంటే నేనైతే చాలాసార్లు అంటూ ఉంటాను, ఎందుకని ఇంత ఇంత ఖర్చు పెట్టి అవసరమా, ఇంత ఖర్చు మనకు అవసరమా, హ్యాపీగా అందరూ అన్నీ కొనుక్కుంటున్నారు, మంచిగా ఆస్తులు సంపాదించుకుంటున్నారు, మనం ఎప్పుడు organic ఫుడ్ అని చెప్పి ఈ ఫుడ్కే ఎక్కువ పెట్టేస్తున్నాం అన్నట్లుగా నేను అంటాను. బట్ ఆయన ఒకటే చెప్తారు, హెల్త్ పాడు పాడైపోయిన తర్వాత హాస్పిటల్కి పెట్టాల్సి వచ్చినప్పుడు అప్పుడు మంచిగా పెడతారు కదా, అదేదో ముందే పెడితే నష్టమేముంది అని అంటారు. అప్పుడు నేనంటాను, ఓన్లీ ఫుడ్ ఒకటి మార్చేస్తే అయిపోద్దా, ఇంకా చాలా మార్చాలి కదా అంటే మన ప్రయత్నం మనం చేయాలి కదా. అంటే మనం అన్ని రకాలుగా మనం మార్చలేకపోవచ్చు, బట్ మనకి చేతనైనంత వరకు మనం చెయ్యొచ్చు కదా. ఆస్తులు కూడబెట్టకపోయినా పర్వాలేదు, బట్ మనం మన పిల్లలకి హెల్త్ని ఇవ్వాలి అనేది ఆయన వాదన అనమాట. సో నేను కూడా దాంతో ఏకీభవిస్తాను. సో అలా మేమైతే ప్రజెంట్ ఇంట్లో మేము మ్యాక్సిమం అంతా వాడేది organic ఫుడ్డేనండి. సో మేము ఏంటంటే మేము అనే కంటే మా ఆయన ద్వారా నాకు వచ్చింది అనుకోండి. ముందు హెల్త్ కోసమే ఆలోచిస్తాను. పిల్లలకు కూడా ఏంటి అంటే నేను మ్యాక్సిమం వాళ్ళకి ఇప్పుడు సమ్మర్ హాలిడేస్లో నేను ఊరు వెళ్ళి నెల రోజులు ఉండేది కూడా ఏంటంటే వాళ్ళు మంచిగా అంటే ఫిజికల్ యాక్టివిటీ, ఇక్కడ ఏంటంటే వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీ పెద్దగా ఉండదండి. సో అక్కడంటే అక్కడైతే మంచిగా బయట పిల్లలు ఉంటారు, మంచిగా ఆడుకుంటారు, అందరితో కలిసిపోతారు అండ్ ఫిజికల్ యాక్టివిటీ కూడా బాగుంటుందని ఒక చిన్న ఆశతో నేను అక్కడికి సమ్మర్ హాలిడేస్లో వన్ మంత్ ఉంటానండి వచ్చి. సో చూద్దాం ఎలా ఉంటుందో. ఏదైనా కానీ ఈ organicfood ఇంపార్టెన్స్ అనేది ఇంకా చాలామందికి తెలియదండి. ఈ కెమికల్స్ ఫుడ్ వల్ల ఏంటంటే మనకి ముఖ్యంగా క్యాన్సర్స్ అనేవి ఎక్కువైపోతున్నాయి ఫ్రెండ్స్. సో వీటన్నింటిని కూడా అవాయిడ్ చేయడం కోసం మన వంతుగా మనం organic ఫుడ్ని ఎంకరేజ్ చేయడం అనేది మంచిదే అని నా ఒపీనియన్. అది ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye bye.